ఈ బావి చూస్తున్నారు కదండి, దగ్గర దగ్గర పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరంలో ఈ బావి అయితే నిర్మాణం అయితే చేసిర్రు.
ఎనిమిది.
అంటే దగ్గర దగ్గర నలభై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్నప్పటికీ మనమైతే ఈరోజు కుంటాల బి అనే ఒక అందమైన పల్లెటూరుకి అయితే వెళ్ళబోతున్నామండి. ఇది గిరిజన గ్రామము. మనకు వెళ్ళాలనుకుంటే ఆ విలేజ్కి వెళ్ళాలనుకుంటే ఈ మార్గం గుండానైతే మనము మట్టి మార్గం గుండానైతే ఆ విలేజ్కి వెళ్ళాల్సి వస్తుంది. ఈ బ్యాక్ సైడ్ ఈ గుట్ట కనిపిస్తుంది, ఆ గుట్ట వెనకాలనైతే ఆ విలేజ్ అయితే ఉండడం అయితే మనకు జరుగుతూ ఉంటుంది. ఇది కనిపించే ఈ రోడ్ ఉంది కదండి, ఈ రోడ్ అది వచ్చేసి మనకు నేను నేరేడుగుండకి అయితే వెళ్తాను. నేరేడుగుండ అంటే కుంటాల వాటర్ ఫాల్కి అయితే ఈ రోడ్ వెళ్తుందండి. ఈ బ్రిడ్జి కింద నుంచి అయితే మనకు వాటర్ అయితే కుంటాల ఫ్లో అనేది వెళ్ళడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇప్పటివరకు అయితే మనం బ్రిడ్జి పైనుండి చూసాం కదండి వ్యూ. ఇప్పుడు కింద నుంచి అయితే మనం ఈ వాటర్ ఫ్లో అయితే ఇట్లా వెళ్ళేసి మన కుంటాల ఆ వాటర్ ఫాల్గా కిందనైతే పడతా ఉంటుంది అన్నట్లు. మనం ఈ విలేజ్కి వెళ్ళాలనుకుంటే ఈ మార్గం గుండానే వెళ్ళాలి. ఆటోనైతే వెళ్తుంది కదండి, మన బండి కూడా అక్కడ పార్క్ చేయడం జరిగింది. ఈ రోడ్డు మార్గం గుండా అయితే మనం డైరెక్ట్ ఆ ఊరికైతే వెళ్ళాల్సి వస్తుంది అన్నట్లు. ఎందుకంటే ఈ ఊరికి వెళ్ళాలనుకుంటే ఈ వాగుని వానుకొని ఈ రోడ్ అయితే ఉంటుంది అన్నట్లు. ఈ ఊరికి వెళ్ళాలనుకునే ఈ మార్గం అనేది ఆ ఊరికి వెళ్ళి అక్కడ ఉన్న విషయాలని ఏంటవన్నీ పూర్తిగా మనం తెలుసుకుందాం. ఓకేనా, రండి మరి. కుంటాల బీకి సంబంధించినటువంటి చిన్న స్కూల్ అండి. ఫిఫ్త్ వరకు ఉందండి ఇక్కడ సార్.
ఆఫీస్
ఇంతేనా సార్ స్ట్రెంత్? ఇంతేనా? ఇంతే. మీరు ఎక్కడ నుంచి వస్తారు సార్ మీరు?
నేను ఈ వెంకటపల్లి.
వెంకటాపురా. Okay okay. ఇప్పుడు ఇక్కడ ఎంతమంది ఉంటారు సార్ టీచర్స్?
ఇరవై ఇద్దరు కానీ ఒకరు రాలే.
ఇద్దరు ఉంటారు, ఒకరు రాలేరా? ఓన్లీ ఇప్పుడు స్ట్రెంత్ ఇంతేనా?
ఆయనకి రిలీవ్ కాలే. ఇప్పుడు ఇప్పుడు లోపల ఉన్నది ఇక రాలే, చిన్నది కొద్దిగా పోయి తీసుకురావాలి.
ఓకే ఓకే. అయ్యా నమస్కారం. ఏం పేరే?
ప్రభు.
ప్రభు. ప్రభు అంటే మీరు గోన్సేనా?
గోండ్స్ గోండ్స్.
మీది మార్వేరు ఏమొస్తుంది?
ఆడెం ఆడెం ఆత్రం ఆడెం ఆత్రం సీడం
ఆడెం, ఆత్రం, ఇవన్నీ సీడం ఇవన్నీ మీ దాంట్లోనే? ఎన్ని ఉంటాయి మీది ఇట్లా ఇంట్లో? అంటే మారువేర్లు ఏడు మారువేర్లు అంటే గోన్స్లోనే గోన్స్లోనే ఏడు మారువేర్లు ఉంటాయి.
గోండ్సులని
కొలమ్స్ మళ్ళీ అది వేరే,
మా దాంట్లో నడుస్తుంది కానీ కొద్దిగా తేడా
వాళ్ళు వేరే.
అంటే ఇది మారువేరు కలుస్తుందా?
కలుస్తుంది, కొద్దిగా టేకం వస్తుంది.
టేకం, టేకం, సోను రావు, సో ఈ పేర్లు ఏవే కదా.
కొంచెం ఉంది కదా, టేకం వస్తుంది.
ఇది ఏ ఊరు వస్తుంది?
ఇటు బాజీపేట ఉంటుంది.
కాదు, మన ఇది ఏ ఊరు, ఈ ఊరు పేరు ఏం పేరు?
కుంటాల కుంటాల కుంటాల
కుంటాల. కుంటాల బియా. మండలం ఏది వస్తుంది మీకు?
ఈ Neredugonda,
Neredugonda. District Adilabad district.
Adilabad.
Adilabad district, Neredugonda mandal, village వచ్చేసి కుంటాల బి, అంతే కదా.
కుంటాల బి
ఇక్కడ ఎన్ని కుటుంబాలు ఉంటాయి?
మొత్తం అరవై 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 నాలుగు
అరవై నాలుగు కుటుంబాలు ఉంటాయి. ఈ ఊరు ఏర్పడి ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీకు ఐడియా ఉందా?
యాభై
యాభై సంవత్సరాలు అవుతుంది ఆల్మోస్ట్. ఇక్కడ ఓన్లీ ఇప్పుడు మీ గోన్సే ఉంటారా లేకపోతే ఇంకా వేరే ఎవరైనా తెగ వారు ఇంకా ఉన్నారా?
వేరే జాతిలో గోండ్స్ ఉంటారు మొత్తం.
మొత్తం గోన్సే ఉంటారు.
గోండ్స్
ఇప్పుడు ఇది మీకు మన హైవే నుంచి ఎంత దూరం ఉంటుంది ఇక్కడ మీకు? ఇక్కడ
పన్నెండు
టెన్ కిలోమీటర్స్ ఉంటుంది.
Ten kilometre
మీకు ఇప్పుడు రోడ్డు మార్గం అయితే లేదు కదా?
లేదు.
అంటే ఇప్పుడు ఎట్లా, ఎక్కడి నుంచి వస్తారు మీరు? మీరు రావాలంటే ఇటు వెంకటాపూర్, వెంకటాపూర్ నుంచి మీకు దగ్గర ఉంటుందా? అంటే ఇప్పుడు ఇట్లా వాగ్దారి నుంచి, నేరేడుగొండ నుంచి వస్తారు.
వాగ్దారి
వాగ్దారి అంటే కొద్ది దూరం అవుతుందిగా.
ఇక దాన్ని ఇటు విచ్చోడ బోత్ పోవాలంటే ఇది వాగ్దారి నుండి, లేకుంటే నెరడిగొండ పోవాలంటే ఇది కుంటాల కే నుండి.
ఇట్లా పోతారు. ఇక్కడ మీకు పంటలు వచ్చేసి ప్రధానంగా ఏమేమి పండిస్తారు మీరు?
ఇంతకు పత్తే పండిస్తుండే, ఇంతకుముందు వేరే పంటలు వేస్తుండే. ఈ తర్వాత ఇక మనకు ఈ పైసలకు ప్రజలు అలవాటు అయినరు కదా, దాంతో ఏమైందంటే ఇక పత్తి మీద పడ్డారు. ఆ పాత ఈ మొక్కజొన్నలు జొన్నలు అడ్లు ఇడిసబెట్టిండ్రు, ఇక ఇడిసబెట్టి వీటి మీద పడ్డారు అట్లా.
అంటే ఇప్పుడు ఈ పత్తి రాకుండా మీరు అన్నంటారు కదా, పత్తి రాకుండా ముందు ఏ ఏ పంటలు పండించారు మీకు తెలిసి? అంటే ఇక్కడ అంటే ఇప్పుడు
జొన్న, సామాలు, బాడీలు, సామా గొర్రెలు, కొర్ర,
బాడీలు అంటే మన సామ కొర్ర, కొర్రలు సామలు అవి పండించారు మీరు.
సామలు, కొర్రలు ఇంతకుముందు పండిస్తుండే.
అంటే ఇప్పుడు అది అంటే మీరు పండిస్తలేరు ఇప్పుడు.
ఇప్పుడు ఇక విత్తనాలు కూడా లేవు, పండిస్తలేదు, దంచుడు కూడా రాదు ఇప్పటి ఇప్పటి
అంటే ఇప్పుడు మీరు అన్నట్లు బ్రదర్, అంటే సామల కూరలకు రేటు ఉందే, రేటు ఉన్నది.
ఉన్నది.
ఇప్పుడు మేము సిటీలో ఉంటాం, ఓకే. అక్కడ ఏంటంటే ఈ సామల కూరలు ఒక మినిమం వన్ ట్వంటీ నుంచి వంద రూపాయల కిలో ఉంటాయి కేజీ కేజీ. అంటే ఇప్పుడు రైస్ కన్నా ఎక్కువనే కదా. ఇప్పుడు రైస్ వచ్చేసి ఏంటంటే ఒక ముప్పై నలభై రూపాయల కిలో అంతే కదా, సన్న బియ్యం అయినా కానీ.
సన్న బియ్యం
ఇప్పుడు వీటికి ఎక్కువ ఉన్నది కదా, అంటే మీరు అవి పండించడానికి ఆస్కారం ఉంది కదా మీకు ఇక్కడ. మరి పండియచ్చు కదా అనా.
ఉంటుంది కానీ
అంటే ఇప్పుడు పాత వాళ్ళు ఉన్నారనుకో, పాత వాళ్ళు అంటే ఇప్పుడు ఇప్పుడు ఇది అంత వచ్చింది సంకర జాతి కదా, ఇదంతా హైబ్రిడే కదా.
హైబ్రిడ్.
అంటే ఇప్పుడు అది పాత సీడ్ కదా, ఆ సీడ్ అనేది ఇప్పుడు మీ దగ్గర అంటే లేదా? అంటే ఎట్లా? ఇప్పుడు ఒక మాట, మీరు మీ ఇప్పుడు మీ తెగ వాళ్ళు ఉన్నారు, గోన్సే ఉన్నారు అనుకో, కోలాంసే ఉన్నారు. ఇప్పుడు మీరు ఒకరు ఒకరు సహాయం చేసుకుంటారు. ఇప్పుడు మీరు అంటే నేను ప్రోత్సాహం చేస్తున్నా, అంటే మీరు పండియమని చెప్పేసి నేను చెప్తే ఎంకరేజ్ చేస్తున్నా, ఎందుకంటే దానికి డిమాండ్ ఉందన్న. ఇప్పుడు పత్తి ఓకే, ఇప్పుడు సేమ్ పత్తి భూమిల్నే ఇది కూడా పండిస్తారు కదా, ఏది మన సామలు బిమ్మలు పండుతాయి కదా.
ఇది సామాన్లు అక్కనే పండుతాయి.
అది ఇప్పుడు ఎన్ని నెలల పంట అది
అయ్యంత తెలియదు సార్.
అన్నా?
రెండు
పొలాలకు పొల పొలాల సమయంలో వస్తాయి ఒక
ఎన్ని నెలలు పండుతుంది? మూడు నెలల, నాలుగు నెలల?
నాలుగు నెలలు,
నాలుగు నెలల? మీరు చెప్పండి, ఏదైనా గట్టిగా చెప్పండి. నాలుగు నెలల?
మూడు నాలుగు అవుతుందేమో సార్, మాకు కూడా అంత పండియలే.
అయితే అంటే ఎట్లా అంటే ఇప్పుడు మీరు ఆ నాలుగు నెలల పండించినా కానీ ఇప్పుడు దానికి ఎక్కువ పెస్టిసైడ్స్ ఉండేవి, మందులు అనేటివి ఉండేవి కదా. అంటే ఇప్పుడు అది పండిస్తే మీకు ఎందుకంటే మీకు ఆదాయం అనేది పెరుగుతుంది కానీ కదా. ఇప్పుడు పత్తి అనేది ఇప్పుడు ఎన్ని నెలలు పంట అది?
ఆదాయం పెరుగు
ఆరు నెలల పంట. అంటే అది ఆరు నెలల పంట, దానికి రాబడి అనేది వస్తుంది ఓకే. కాకపోతే మూడు నెలలు మీకు వచ్చేది ఎక్కువ ఉంటుంది కదా. అంటే మీకు ఇప్పుడు నేను మొన్న అటు సైడ్ ఇటు జైనూరు మండలం తెలుసు కదా, జైనూరు ఆసిఫాబాద్ డిస్టిక్, అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు సామాన్లు కూరలు పండిస్తున్నారు.
జైనూరు అటు
అంటే మీరు అక్కడ నుండి తీసుకొచ్చుకొని మీరు కూడా అంటే వాళ్ళు మీకు ఇవ్వగలుగుతారు కదా, ధాన్యాన్ని ఇవ్వగలుగుతారు కదా.
ఇవ్వగలుగుతాం.
అంటే మీరు ఇక్కడ చేస్తే కూడా బాగుంటుంది నా ఉద్దేశం. ఎందుకంటే మనకు నియర్ బై నిర్మల్ ఉంది. ఇప్పుడు కొన్ని కొన్ని ఏంటంటే సిటీస్లలో వచ్చేసి ఇప్పుడు దీని గురించి అవేర్నెస్ లేదన్న అటు సైడు. ఇటు సైడ్ ఏంటంటే మనకు కొద్దిగా అవేర్నెస్ ఉంది కాబట్టి దాన్ని పండించి అమ్మడానికి కూడా మీకు ఆస్కారం ఉంది. యూత్ బాగా మంది ఉన్నారు కాబట్టి ఇక్కడ మనకు పల్లెలు అంటే మీకు కూడా చాలా ఉంటుంది నా ఉద్దేశం కదా. ఓకే, ఇప్పుడైతే జొన్నలు పండిస్తారు మీరు, అది ఎట్లా ఏ ఏ సీజన్లో వస్తుంది?
నెక్స్ట్
నెక్స్ట్
రబ్బీ రబ్బీ జొన్న ఉన్నది, పాత జొన్న లేవు, రబ్బీ జొన్న వేస్తారు
రబ్బీ జొన్న అంటే రబ్బీ జొన్నకు పాత జొన్నకు
పైరు జొన్న అంటే చూడండి,
ఇప్పుడు.
అనా
పైరు జొన్న ఒకటి ఉంటుంది, సాదా జొన్న
పైరు జొన్న
సాదా జొన్ననా?
హైబ్రిడ్ హైబ్రిడ్ ఒకటి, పైరు జొన్న
హైబ్రిడ్ అంటే నాకు తెలుసు, దొడ్డు ఉంటుంది,
దొడ్డు ఉంటుంది, పైరు జొన్న సన్నం ఉంటుంది.
పైరు జొన్న సన్నం. అంటే వీటికి మందు కొడతారా?
దొడ్డుగానే ఉంటుంది.
మందు కొట్టం
మందు కొట్టుడు ఉండదు కానీ ఇప్పుడు అలవాటు అయినరు మందులకు, మందు వేయరు.
అంటే ఎక్కువ ఎక్కువ రాబడి వస్తుందనే
ఎక్కువ పడి రాబోయే మంచిగా పురుగు పట్టకుండా ఉంటుంది అని వేస్తారు అన్నట్టు.
అంటే ఇంకేమున్నది ఇక రాబడి ఎక్కువ రావడానికి కదా. ఇప్పుడు మందు మనం పెస్టిసైడ్ వేయకపోతే ఏంటంటే కొద్దిగా పురుగు వచ్చే అవకాశం ఉంటుంది అంతే కదా.
పురుగు అంతే.
ఏదో ఒకసారి కొడతారు, ఒకటేసారి గింత గింత ఉన్నప్పుడు కొడతారు. మళ్ళీ ఇంట్లో తినదాన్ని
ఇప్పుడు అది అమ్మడానికేనా అంటే తినడానికే?
తినడానికి
తినడానికి అంటే ఇప్పుడు ఆల్మోస్ట్
ఎక్కువ అయితే అమ్ముతారు.
ఎక్కువ అయితే అమ్ముతారు, తక్కువ అయితే
ట్రై ట్రైబల్స్ మీ గిరిజనులు ఏంటంటే మీ ఇంటి మందమే ఎక్కువ సాగు చేస్తారు కదా, ఇక ఎక్కువ అయితే అది మేబీ అమ్మే అవకాశాలు ఉంటాయి అంతే కదా.
ఇంటి మందమే. ఎక్కువ అంటేనే అమ్ముతారు, లేకుంటే అమ్మరు.
ఈ బర్రెలు పెంచరు కదా మీరు, బఫేలు ఇప్పుడు ఈ బర్రెలు పెంచరు కదా,
బర్రెలు లేవు, పెంచుతారు పెంచుతారు మా దగ్గర లేవు.
అంటే ఇప్పుడు ఆవులు పెంచడానికి ఏమైనా కారణం ఉందా? అంటే ఇప్పుడు ఆవులు పాల ఉత్పత్తికి పెంచుకుంటారా లేకపోతే ఎట్లా అది మన వీటికి ఏమన్నా వీటిని సేల్ చేస్తారా?
ఏం లేదు కానీ ఏమన్నా వ్యవసాయానికి ఎడ్లు ఎడ్లు అంటే ఎలాంటివి ఏమైనా ఉపయోగపడతాయి కదా, దానికోసం దానికోసం దూడలకు, కోడ దూడలకు అవి ఈనితే మనకు పని చేస్తాయి కదా మన తర్వాత ఇప్పుడు ఇట్లాంటి.
ఓకే పెట్టుకోండి మీరు. ఇప్పుడు ఇది కోడే దూడలకే ఇక కదా, కోడే దూడలకే. ఓకే ఓకే అవును కరెక్ట్. ఇప్పుడు మీరు అన్నట్లు ఇచ్చోడ మొన్న మార్కెట్కి పోయినామన్నా, ఇచ్చోడ మార్కెట్లో ఈ ఎడ్లకు బాగా అంటే బాగున్నది, అంటే రేటు <laughs> రేటు బాగా పిచ్చిగా ఉన్నది అంటే అన్నా యాభై అని అయినా కానీ మీరు మళ్ళీ ఏంటంటే మీ గిరిజనులకు సంబంధించి ఏంటంటే మంచి వాటిని బాగా బలిష్టంగా ఉంటాయి ఎడ్లు.
అవునవును, రేట్లు బాగుంది, యాభై నుంచి పైన ఉంటుంది, యాభై నుంచి పైన ఉంటుంది. అవునవును,
అంటే మీరు పెట్టే దానా కానీ వీటిని మంచి పోతకర్త మంచి చేస్తారు. మా సైడ్ ఇట్లా చేయరు, అంటే ఉన్నాయి కానీ మా సైడ్ కూడా తక్కువ ఉన్నాయి.
అవును,
ఇంత ఇక వ్యవసాయంకు అన్ని ట్రాక్టర్లు వచ్చేసినాయి కన్నా
ఇవన్నీ వ్యవసాయానికి పనిచేస్తాయి కదా.
ఇవన్నీ వేసాయి. ఇప్పుడు ఎట్లయినా పత్తికి వీటికి కంపల్సరీగా.
యా, పత్తికి డవరా కొట్టాలా, మందులు తీసుకుపోవాలా, ఎడ్లు కట్టెలు తీసుకురావాలా, అన్ని అన్ని విధాలుగా పనిచేస్తాయి.
ఈ పాలు ఎట్లా మీరే వాడుకుంటారు ఆవులకు?
మేమే వాడుకుంటాం, అమ్మరేగా.
అంటే అమ్ అమ్మరుగా?
ఇదైతే పాలు ఇంటి కోసం.
కోసం ఏమన్నా ఇంటి కోసం.
Okay okay. అయితే ఇప్పుడు మీకు ఇక్కడ ఈ గోన్స్కి సంబంధించి ఒక క్వశ్చన్ ఇస్తాను నేను.
చెప్పండి.
అంటే గోన్స్ కోలమ్స్ ఉంటారు కదా అన్న, ఇప్పుడు ఎట్లా అంటే ఈ గోన్స్ వాళ్ళు కోలమ్స్ అమ్మాయిని చేసుకోవచ్చా?
అవును, చేసుకోవచ్చు కానీ అది ఏదో అది చేసుకో ఇప్పుడు చేసుకోరాదు. ఏదో లాగా లవ్ మీ అది ఏదో లవ్ మ్యారేజ్ నడిస్తే అట్లా చేసుకోవచ్చు.
లవ్ మ్యారేజ్ నడుస్తాయి మీ దాంట్లో? నడుస్తాయా? అంటే లవ్ మ్యారేజ్ నడుస్తాయా?
ఇట్లా చేయరు, సంబంధాలు చూసుకోరు అన్నమాట.
సంబంధాలు చూసుకోరు కానీ సమ్ అట్లా లవ్ మ్యారేజ్ ఏమైనా ఉంటే లవ్ చేస్తే చేసుకోవచ్చు.
ఏదో లవ్ మ్యారేజ్ అలాంటి చేసుకోవచ్చు.
ఇప్పుడు మీ ఎప్పుడు ఉంటాయని మన ఇవి మ్యారేజెస్ ఎప్పుడు? ఏ ఫిబ్రవరి నుంచి.
మ్యారేజ్ అంటే ఇక ఫిబ్రవరి ఫిబ్రవరి నుంచి మే వరకు ఉంటుంది.
అంటే ఇప్పుడు ఆహా ఫిబ్రవరి నుంచి మే అంటే ఎమ్మ ఎండాకాలం, ఇక ఎండాకాలం ఉంటాయి.
మే ఎండాకాలం అప్పుడు మన పనులు ఉండవు, ఏముండవు కదా.
అప్పుడు అంటే మీ ముహూర్తాలు చూస్తారు కదా, మీ దాంట్లో ముహూర్తాలు ఉంటాయి కదా?
ముహూర్తాలు ఏం చూడం సార్, ఇక్కడనే పటేల్ దేవరి మాజన్ ఉంటారు, వాళ్ళే చూసుకుంటారు.
అవునా? ఆహా, వాళ్ళ పెద్దల ఆధ్వర్యంలోనే వాళ్ళు పెట్టిన డేట్లోనే మీరు మ్యారేజెస్ అనేవి జరుగుతాయి.
పెద్దల ఆధ్వర్యంలో జరుగుతాయి. మేము మ్యారేజ్
అంటే ఇప్పుడు కొన్ని ఇప్పుడు మా సైడ్ సిటీ ఎట్లుందంటే ఇప్పుడు ఉంటాయి కదా, అంటే ఇప్పుడు ఇప్పుడు కూడా మ్యారేజెస్ నడుస్తున్నాయి మా సైడు, అటు నడుస్తాయి.
మీ సైడ్ నడుస్తున్నాయి.
అంటే అదే నేను ఇప్పుడు ఇన్ని గ్రామాలు తిరిగినాం కానీ నేను ఎండాకాలం పోయినా కానీ కొన్ని మనకు అనుకూలంగా సమయంలో మ్యారేజెస్ జరిగాయి కదా. నేను నేను పర్టికులర్ చూసిన అంటే మీ గోన్స్కి సంబంధించినవి కొన్ని వైవిధ్యంగా మంచిగా ఉంటాయి. అంటే వాళ్ళు చేసే విధానం కానీ ఇప్పుడు మా సైడ్ ఒక రోజులు అన్ని కార్యక్రమం కల్లా చేసేస్తారు. అంటే మీది ఏంటంటే ఒక three days five days compulsory మంచి డోలు అవన్నీ తోటి అంటే న్యాచురల్గా, అంటే మీరు అన్నట్లు మీది ఒక సాంస్కృతి సాంప్రదాయ పద్ధతిలో చేయడం జరుగుతుంది కాబట్టి అంటే నాకు కూడా ఒకసారి చూడాలనే ఆసక్తి ఉన్నది.
ఫైవ్ డేస్ పడుతుంది, five days అది న్యాచురల్గా చేస్తారు. అవునవును.
అది ఎప్పుడు అనేది కూడా అసలు అది దొరుకుతలేదు అవకాశం అది మాకు.
ఒకసారి ఫిబ్రవరి అట్లా మార్చిలో వస్తే ఫిబ్రవరి మార్చ్
ఫిబ్రవరి మార్చ్ ఓకే మనకు దగ్గర ఉంటుంది కాబట్టి ఓకే రావడానికి అవకాశం ఉంటుంది అన్నట్లు ఇటు సైడ్.
దగ్గర రావచ్చు, చూడొచ్చు. ఫైవ్ డేస్ పడుతుంది పెళ్ళికి, ఫైవ్ డేస్ ఉంటాయి ఖచ్చితంగా.
ఫైవ్ డేస్ ఉంటుంది. ఓకే ఓకే. అయితే ఇప్పుడు ముఖ్యంగా మళ్ళీ ఇక్కడ మీకు పండుగలు అనేవి ఏ పండుగలు పెద్ద ఉంటాయి అంటే మీకు గోన్స్కి సంబంధించినవి? అంటే దీపావళి, అది ఏమంటారు దాన్ని మన చెప్పండి, దండారి, గుస్సాడి,
ప్రధానంగా అంటే దీపావళి పెద్ద పండుగ, దండారి గుసడై అది ఒక సిక్స్ డేస్ ఉంటుంది అది.
సిక్స్ డేస్ ఉంటుంది, పెద్దది ఇక
పెద్దదంటే ఈ ఊరు నుంచి ఆ ఊరికి పోవాలి, వాళ్ళు వచ్చే సంవత్సరం వాళ్ళు మా కాడికి వస్తారు. సంబంధాలు అంతే, కనెక్టివిటీ ఉండాలి, సంబంధాలు పెరగాలంతే, పెంచుకోవడం బంధువులు.
సంబంధం. ఓకే, అంటే కనెక్టివిటీ మీరు అంటే మీ సంబంధాలని అవన్నీ పెంచుకోవడం అన్నట్లు, బాంధుత్వాలని బాంధాలని పెంచుకోవడం అన్నట్లు. ఓకే, ఇది ఎప్పుడు పదకొండు నెలలు ఉంటుంది ఇప్పుడు మన మీ అన్న గుసాడి అనేది ఇప్పుడు
ఏది గోశాల ఆరు ఆరు రోజులు,
ఆరు కాదు అంటే ఏ రోజు అంటే ఏ నెల స్టార్ట్ అవుతుంది
నెక్స్ట్ దసరా అయిన తర్వాత
దసరా? అంటే ఇంకా పదో నెలలు అంటే పదకొండు నెలలు స్టార్ట్ అవుతుంది కదా. ఓకే ఓకే రండి బ్రదర్, సరిపోతుంది. ఒకసారి ఊరు మామూలు న్యాచురల్గా తీసుకుందాం అట్లా. ఇప్పుడు మీ ఊరి వాళ్ళే కట్టుకున్నారు ఇది, కానీ మంచిగా కట్టుకున్నారు పెద్దగా.
ఊరు వాళ్ళు అవును.
అంటే ఏ విలేజ్లో లేదు ఇంత పెద్దగా
ఎక్కడ దేవాదాయ శాఖ ఎట్లాంటి ఎట్లాంటి సహకారం లేకుండా ఊరులే కట్టారు.
అనా? ఊరికి ఊరి వాళ్ళే, కానీ మంచిగా కట్టారు.
ఊరు ఊరు వాళ్ళు
అంటే ఇట్లా ఎక్కడ ఏ విలేజ్లో లేదు, ఉంది కానీ సింపుల్గా ఇట్లా మన షెడ్ లాగేసేసి అట్లా కట్టుకున్నారు తప్ప బాగా బాగానే కట్టారు. ఈ బావి చూస్తున్నారు కదండి, దగ్గర దగ్గర పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరంలో ఈ బావి అయితే నిర్మాణం అయితే చేసారు.
ఎనిమిది
అంటే దగ్గర దగ్గర నలభై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్నప్పటికి కూడా ఇక్కడనైతే వాటర్ అనేటి పుష్కలంగా ఉన్నాయి. ఇప్పుడు ఎండాకాలం కూడా ఉంటాయన్న వాటర్ ఇక్కడ?
ఎండాకాలం
ఇప్పుడు ఈ బావి వాటర్ వాడతారా మీరు?
వాడుతాం, తాగుడు మొత్తం ఇక్కడ నుంచి.
అంటే ఒకప్పుడు ఈ ఊరికి ఎలాంటి అంటే వాటర్ ఫెసిలిటీ లేనప్పటి నుంచి ఈ బావి అయితే వాడకంలో ఉన్నది.
లేక ఇది ఉన్నది.
చూస్తున్నారండి అది సంగతి అన్నట్లు. ఈ బావి నీరు కూడా ఎండాకాలానికి కూడా వీళ్ళు యూజ్ చేసుకుంటారు. చెప్పి వాటర్ ఏమైనా తగ్గుతాయని ఇంతే ఉంటాయా?
తగ్గుతాయి, కింద పోతాయి.
కిందికి పోతాయి కదా. అయినా గ్రేట్ కదా, ఇప్పుడు నలభై ఆరు సంవత్సరాల కిందటి బావి అయినా ఎంత గట్టిగా ఉన్నది కదా. ఇదంతా ఇది రాయేనా ఇది కదా?
రాయే రాయే సార్ అది. బస్కే నైజాం సర్కార్ రాసుకే
కాకపోతే ఈ కూరలు ఉంటుండే కదా వీటికి ఒకప్పుడు, కూరలు తీసేసారు కదా. ఇప్పుడు అన్ని బోర్లు వచ్చినాయి కాబట్టి కూరలు తీసేసారు కదా.
మట్టి.
అది సంగతి చూస్తారు కానీ అది
ఇది తవ్వేటప్పుడు మా సర్పంచ్ వాళ్ళు ఉన్నారు అప్పుడు.
అవునా? <laughs> గ్రేట్ అయినా కానీ మంచిగా కట్టిరు. ఇది ఎన్ని గజాలు ఉంటే అందులో ఐడియా ఉందా మీకు ఏమన్నా?
పైపు బచ్చోరు కాక, ఇది పైపు, ఇది పైపు బచ్చోరు బచ్చోరు
ఈ పైప్ ఎన్ని గజాలు ఉంటాయి అందులో?
ఇరవై ఫీట్లు ఉన్నది సార్. ఇరవై ఫీట్లు అంటే ఏ ఇరవై
యాభై ఫీట్లు అనుకోగా.
యాభై
యాభై ఫీట్లు అంటే బాగానే ఉంటుంది మరి. మధ్యలో అవుతున్నది మరి, బాగాలేదు వీరు అయినా యాభై ఫీట్లు అన్నా కానీ గ్రేట్గా.
లోతు ఉన్నది సార్.
అప్పట్లో యాభై ఫీట్లు ఏం ఆధారం లేదు. యాభై అంటే ఇప్పుడు నలభై యాభై సంవత్సరాల కిందటైనా కానీ భలే తీసిరు అయినా కానీ బాగా కష్టపడ్డారు దీన్ని. కానీ ఇప్పటికి కూడా ఎంత గట్టి ఉంది కదా.
ఆ గట్టిగా ఉంది, ఎక్కడ చెదరలేదు.
ఈ దంగుసున్నమే కానీ సిమెంట్ కాదనుకుంటా. సిమెంటేనా అది?
ఏం
సిమెంటే వాడిరుగా.
అప్పటి సిమెంట్ అట్టుండే సార్ మరి.
గ్రేట్ అయినా కానీ ఇది చూడు ఎంత మంచి ఉందని అయినా కానీ బందోబస్తు కట్టేసారు.